dhurgadevi ఏ ఆయుధాలను ధరిస్తుంది? ఎవరు ఏ ఆయుధాన్ని ఇచ్చారు? జీవిత పాఠాలు ఏమిటో తెలుసా? హిందూ మతంలో navarathri పండుగకు చాలా ప్రాముఖ్యత ఉంది. navarathri పండుగను dhurgadeviకి అంకితం చేశారు. శారదీయ నవరాత్రులు ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్షం ప్రతిపాద తేదీ రోజు నుంచి ప్రారంభమవుతాయి. ఈ పండుగ తొమ్మిది రోజుల పాటు జరుపుకుంటారు. ఈ పండుగలో తొమ్మిది రోజులు నవదుర్గ అని పిలువబడే dhurgadevi తొమ్మిది విభిన్న రూపాలకు అంకితం చేయబడింది. ఈ నవరాత్రుల్లో dhurgadevi ఆరాధనకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. dhurgadevi శక్తి స్వరూపిణి. శక్తి, బలం, చెడుపై మంచి విజయానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. dhurgadevi వివిధ విగ్రహాలు, చిత్రపటాలను మనం చూస్తే అమ్మవారు రకరకాల ఆయుధాలను ధరించి ఉన్నట్లు కనిపిస్తుంది. ఈ ఆయుధాలు వారి శక్తికి చిహ్నంగా మాత్రమే కాకుండా లోతైన మతపరమైన, సాంస్కృతిక ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. dhurgadeviని శక్తికి అధిష్టానం దేవతగా పరిగణిస్తారు. ఆమె ధరించే ఆయుధాలు ఆమె శక్తికి చిహ్నంగా మాత్రమే కాదు, దుర్గామ్మకు వివిధ దేవీ దేవతలు ఇచ్చిన బహుమతులు కూడా. వేద పంచాంగం ప్రకారం ఆశ్వయుజ మాసం శుక్లపక్షం ప్రతిపద తిథి అక్టోబర్ మూడున అర్ధరాత్రి పన్నెండు పంతొమ్మిది గంటలకు ప్రారంభమై మరుసటి రోజు అక్టోబర్ నాలుగు తెల్లవారుజామున రెండు యాభై ఎనిమిది గంటలకు ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం శారదీయ నవరాత్రులు గురువారం అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ప్రారంభమవుతాయి. ఈ పండుగ అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం ముగుస్తుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు dhurgadevi ప్రధాన ఆయుధాలు, వాటిని ఎవరు ఇచ్చారో తెలుసుకుందాం. త్రిశూలం, ఇది dhurgadevi అతి ముఖ్యమైన ఆయుధం. శివుడు దీనిని dhurgadeviకి కానుకగా ఇచ్చాడు. త్రిశూలం మూడు శక్తులకు చిహ్నంగా పరిగణించబడుతుంది. సృష్టి, నిర్వహణ, విధ్వంసానికి గుర్తు. సుదర్శన చక్రం, ఈ సుదర్శన చక్రాన్ని శ్రీ మహావిష్ణువు dhurgadeviకి బహుమతిగా ఇచ్చాడు. dhurgadevi ఈ ఆయుధంతో ఎందరో రాక్షసులను సంహరించింది. ఖడ్గం, dhurgadevi ఈ ఖడ్గంతో అనేక మంది రాక్షసులను సంహారం చేసిందని నమ్ముతారు. dhurgadeviకి ఈ ఖడ్గాన్ని వినాయకుడు బహుమతిగా ఇచ్చినట్లు పురాణాల ద్వారా తెలుస్తోంది. విల్లు బాణం, dhurgadevi ప్రత్యేక ఆయుధాలలో విల్లు, బాణం కూడా ఒకటి. విల్లు, బాణం ఖచ్చితత్వం, శక్తికి చిహ్నంగా పరిగణించబడతాయి. ఈ విల్లు, బాణంను వాయు దేవుడు ఇచ్చాడని నమ్ముతారు. గద, dhurgadevi చేతిలో గద్ద పట్టుకుని ఉంటుంది. గద శక్తి, బలానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. dhurgadeviకి ఈ గదను యమ ధర్మరాజు ఇచ్చినట్లు పురాణాల కథనం.
దీనినే కళానందం అంటారు. వజ్రగంట. dhurgadevi వజ్ర గంటను ధరిస్తుంది. dhurgadevi ఈ దివ్య గంట శబ్దం వజ్రంతో అనేక రాక్షసులను సంహరించింది. ఈ ఆయుధాలను dhurgadeviకి దేవతల అధినేత ఇంద్రుడు ఇచ్చాడు. శంఖం. dhurgadevi తన చేతుల్లో దివ్య శంఖాన్ని కలిగి ఉంటుంది. dhurgadevi ఈ శంఖం ధ్వనితో మూడు లోకాలను కంపించేలా చేసింది. ఈ శంఖం శబ్దం వల్లనే రాక్షస సైన్యం కకావికలం అయింది. ఈ దివ్య శంఖాన్ని వరుణ భగవానుడు తల్లి జగదాంబకు సమర్పించాడు. శక్తి దివ్యాస్త్రం. ఈ దివ్యమైన ఆయుధాన్ని అగ్నిదేవుడు dhurgamathaకు అందించాడు. dhurgadevi మహిషాసురునితో భీకర యుద్ధం చేసినప్పుడు dhurgamatha ఈ దివ్య ఆయుధాన్ని ప్రయోగించింది. గొడ్డలి విశ్వకర్మ భగవానుడు బహుమతిగా అందించాడు. ఇది జీవించడానికి పనిచేసి సంపాదించే శక్తిని సూచిస్తుంది. కమలం కమండలం. బ్రహ్మదేవుడు కమలం కమండలాన్ని dhurgadeviకి బహుమతిగా ఇచ్చాడు. స్వచ్ఛతను ఒకరికొకరుగా జీవించాలని అనే విషయాలు సూచిస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.